మీరు చూస్తున్నారు రవి హైబ్రిడ్ సీడ్స్ వారి అప్కమింగ్ టమాటో వెరైటీస్ అనేవి. చూడొచ్చు ఏ విధంగా కాపు సెట్ అయింది, ఏ విధంగా ఉన్నాయి మీరు గమనించవచ్చు. ఇవి వచ్చేసి ఒక 400 దగ్గర దగ్గర ఒక 400 రకాలండి. కొన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నాం. చూడొచ్చు చెట్టుకి ఎన్ని కాయలు పడ్డాయో. ఇవి స్టేకింగ్ చేశారండి, మల్చింగ్ షీట్ మీద వేశారు, స్టేకింగ్ చేశారు. చాలా రకాలు ఉన్నాయి. చూడొచ్చు కాపు ఏ విధంగా సెట్ అయింది, చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి ఏంటనేది మీరు గమనించవచ్చు. రవి హైబ్రిడ్ సీడ్స్ వారి R&D ఫామ్లోని టమాటో హైబ్రిడ్ చూస్తున్నాం మనం ఇప్పుడు. ఇవి సుమారుగా ఒక 400 రకాలు ఈ మన రవి హైబ్రిడ్ సీడ్స్ వారు భవిష్యత్తులో వచ్చే సంవత్సరం లేదా పై వచ్చే సంవత్సరంలో రిలీజ్ చేయబోయే టమాటా రకాలు అన్నమాట ఇవి. చూడొచ్చు కాపు ఏ విధంగా ఉంది ఏంటనేది మీరు చూడొచ్చు. ఇవి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో సాగు చేసే రకాలన్నీ మన రవి హైబ్రిడ్ సీడ్స్ వారి R&D ఫామ్లో చూడొచ్చు. కాయలు చూడొచ్చు ఏ విధంగా సెట్ అయ్యాయి, కింద నుంచి పై వరకు కాపు. ట్రాన్స్పోర్ట్కి అనుకూలంగా ఉండేవి, గట్టిగా ఉండేవి, ఏ జిల్లాకి ఎటువైపు ఏవి సెట్ అవుతాయి అనేది ప్రామాణికంగా చూసుకొని వాటిలో కొన్ని టాప్ వెరైటీలు ఎంచుకొని వచ్చే సంవత్సరం అలాగే పై వచ్చే సంవత్సరంలో రిలీజ్ చేయడానికి అనుకూలంగా ఉన్న రకాలన్నమాట. అసలు చెట్టుకు ఒక గంపెడు కాయలు, ఒక 5 కిలోలు 6 కిలోల కాయలు వచ్చే ఉన్నట్లుగా కనిపిస్తున్నవి. చూడొచ్చు కాపు ఏ విధంగా ఉందో. ఇది వచ్చేసి పాత ఖమ్మం జిల్లా, ప్రస్తుత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాత నగర్ మండలంలోని పాత అంజనాపురం అనే గ్రామంలో ఈ R&D ఫామ్లో చూస్తున్నాం మనం ఇప్పుడు. ఇవి దాదాపుగా ఒక 7 నుంచి 8 ఎకరాల విస్తీర్ణంలో ఉందండి ఈ టమాటా హైబ్రిడ్లు.
ఇందులో సుమారు ఒక 400 రకాలు టమాటా హైబ్రిడ్లు ఉన్నాయి. ఇందులో టాప్ వెరైటీస్, ట్రాన్స్పోర్ట్కి అనుకూలంగా ఉండేవి, ఏ ఏ జిల్లాలలో, ఏ ఏ రాష్ట్రాలలో ఏ వెరైటీ అనుకూలంగా ఉంటుంది, ఏ వెరైటీ పోతుంది అనేది వీళ్ళు సార్టేజ్ చేసుకొని అందులో టాప్ వెరైటీలు సెలెక్ట్ చేసుకొని రిలీజ్ చేస్తారు. ఇవి కాయ గట్టితనము, ట్రాన్స్పోర్ట్కి అనుకూలమా లేదా, కాయ ఎన్ని రోజులు పడుతుంది, కాయ ఎన్ని రోజుల వరకు కాస్తుంది, చెట్టుకి ఎన్ని రోజుల వరకు కాయ పడుతుంది, కాయ వెయిట్, ట్రాన్స్పోర్ట్ అనుకూలాలు ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ప్రామాణికంగా the best వెరైటీలు అనేవి సెలెక్ట్ చేసుకోవటం జరుగుతుంది. ఒక్కొక్క రాష్ట్రంకి ఒక్కొక్క టైప్లో ఉంటాయి. కొన్ని రాష్ట్రాల్లో కోడిగుడ్డు టైప్ ఉండేవి, కొన్ని ఓవెల్ టైప్ ఉండేవి, కొన్ని ఇలా రకరకాల వెరైటీలు, రకరకాల రాష్ట్రాలు వాళ్ళ అభిరుచికి అనుకూలంగా ఉండేవి మనం దీనిలో సెలెక్ట్ చేసుకొని వారికి అభిరుచికి అనుగుణంగా మనం వీటిలో నుంచి సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇన్ని రకాల టమాటా విత్తనాలు ఏ రైతు సాగు చేయలేడు. ఎందుకంటే ఎంత భూమి ఉన్నా కానీ 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఎక్కువైతే ఎవరు సాగు చేయరు. ఇలాంటి రకరకాల టమాటాలు సాగు చేసి మనకి చూసే అవకాశం లభించినందున మన రవి హైబ్రిడ్ సీడ్స్ వారికి ధన్యవాదాలు తెలుపుకోవచ్చు. ఓకే, thank you అండి. Please subscribe.